పద్మ విభూషణ్ అందుకున్న మా మెగాస్టార్ చిరంజీవి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ D Jagan mega fans president, Paderu, Alluri జిల్లా. S Raju, Mohan, Venkat, mega fans, Paderu, Alluri Sitaramaraju జిల్లా.
అరగ అరగ దారుణం.
అధికార వైసీపీ నాడు నేడు పేరుతో ప్రజాధనం దుర్వినియోగం చేసింది తప్ప గిరిజన ప్రాంతంలో ఒరిగింది ఏమీ లేదని టీడీపీ నాయకుడు కిల్లు వెంకట రమేష్ నాయుడు ఆవేదన వ్యక్తం చేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం పేట్రాయి గ్రామాన్ని కిల్లు వెంకట రమేష్ నాయుడు సందర్శించారు. ఈ సందర్భంగా పాఠశాల తీరుపై ఆవేదన వ్యక్తం చేశారు. పేట్రాయి గ్రామంలోని పాఠశాలలో యాభై మంది చిన్నారులు విద్యను అభ్యసిస్తుండగా సదరు పాఠశాల భవనం శిథిలావస్థకు చేరి ఏ క్షణంలో కూలిపోతుందో అనే ఆందోళనలో చిన్నారుల తల్లిదండ్రులు ఉన్నారని స్పష్టం చేశారు. నాడు నేడు పేరుతో రంగులు వేసి కోట్లాది రూపాయల ప్రజాధనం దుర్వినియోగం చేశారని, ఇప్పటికైనా పాలకులు, అధికారులు స్పందించి శిథిలావస్థకు చేరిన పాఠశాల భవనం స్థానంలో మరో భవనాన్ని నిర్మించి విద్యా బోధన జరిపించాలని, అలా కాకుండా ప్రమాదవశాత్తు చిన్నారులకు జరగరానిది జరిగితే ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుందని కిల్లు వెంకట రమేష్ నాయుడు హెచ్చరించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గూడెం కొత్త వీధి మండలం పెట్రై గ్రామానికి అలాగా సందర్శనకు వెళ్తే అక్కడ ఒక శిథిల వ్యవస్థలో ఉన్నటువంటి బ స్కూలును చూసామండి. ఎంత దారుణంగా ఉందంటే అది ఇంచుమించుగా సుమారు మూడు సంవత్సరాల నుంచి ఆ శిథిల వ్యవస్థ శిథిల వ్యవస్థకు వచ్చిందని చెప్పేసి గ్రామస్తులందరూ ప్రతిసారి అధికారులు మొరపెట్టుకున్నా ఈరోజు కనీసం దానికి మరమ్మతులు చేసి నోచుకోలేదండి. అది ఈరోజు ప్రభుత్వం ఏమోంచి నాడు నేడు పనుల కింద కొన్ని కోట్లాది రూపాయలు వెచ్చించమని చెప్పేసి అంటున్నారు. కానీ మూడు సంవత్సరాల నుంచి ఎవరైతే ఆ గ్రామస్తులు మాకు పిల్లలు చాలా ఇబ్బందిగా ఉంది, ఇక్కడ కనీసం వర్షం పడితే కూర్చోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉందని చెప్పేసి వర్షాకాలం అంతా తీసుకెళ్ళి ఆ షెడ్డులోని పక్కన షెడ్ ఉంటే షెడ్ దగ్గర పాఠాలు బోధించవలసిన పరిస్థితి ఉపాధ్యాయులకు ఏర్పడిందండి. సుమారు యాభై మంది పిల్లలతోని ఈ ఈ ప్రభుత్వం ప్రాణ చెలగాటం ఆడుతుందని చెప్పేసి అంటున్నాం. ఎందుకంటే ఈరోజు మూడు సంవత్సరాల నుంచి కనీసం అధికారులు పట్టించకపోయినా, ఈ ప్రజాప్రతినిధులు పట్టించకపోయినా సరే నాడు నేడు అని చెప్పేసి కొన్ని వేల కోట్లు వెచ్చించేసి రంగులు చేసుకొని పరిమి రంగులకే పరిమితం అయింది తప్ప మొత్తం దుర్వినియోగం చేశారండి ప్రజాధనం అంతా మొత్తం టోటల్గాన. సరే, ప్రభుత్వం వారు దీని మీద దృష్టి పెట్టేసి తక్షణ చర్యలు తీసుకుపోయినట్లయితే, జరగరాని ప్రమాదం ఎక్కడైనా జరిగినట్టయితే మీకు తక్షణమే మా తెలుగుదేశం గవర్నమెంట్ నుంచి, తెలుగుదేశం పార్టీ నుండి ఒకటే హెచ్చరిస్తున్నామండి. జరగరానిది ఏమైనా జరిగిందంటే ప్రభుత్వం దీనికి పూర్తి బాధ్యత వహించాలి. అందుకని తక్షణమే అక్కడ బిల్డింగ్ పడగొట్టి కొత్త బిల్డింగ్ కట్టిస్తారని చెప్పేసి తెలుగుదేశం పార్టీ మీకు డిమాండ్ చేస్తుంది, హెచ్చరిస్తున్నాం కూడా.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.